హలో అండి, గుడ్ గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఇగోండి వాళ్ళ దొండకాయ గుత్తుగా కోసండి పులుసు వండుతున్నాండి. మనం గుత్తి వంకాయ కూర స్టైల్లోనని వండి చూపించు వండబోతున్నామండి.
Gurthu dondakai pulusu.
అండి ఇవాళ నాలుగు దొండకాయలు ఉన్నాయండి. దీన్ని గుత్తి వంకాయ పులుసులో వండేసుకుందామండి. గుత్తులు గుత్తులు కోసి ఉంచాను. ఈ లావుగా ఉన్నాయి ఏంటనుకోకండి, ఇది లోకల్ దొండకాయలు అంటారండి. నేను ఎక్కువ ఇయ్యే తెచ్చుకుంటానండి. ముందు మా చుట్టుపక్కల వాళ్ళందరూ నమ్మలేదండి, ఈ దొండకాయలు మీకు పండిపోతాయి మంచివి కదనండి. ఇప్పుడు మాకు ఇబ్బంది అయ్యేటట్టు ఉందండి. వాళ్ళందరూ చూసి వాళ్ళు కూడా తెచ్చుకుంటూ మొదలెట్టారండి ఈ దొండకాయలు. ఈ పావు ఇరవై పాతిక అలా ఉంటాయండి. కానీ తప్పదు కదండి, తినే వస్తువు కాడ మట్టుకు తప్పదండి. ఇగోండి దొండకాయ పులుసుకి తయారు చేస్తున్నాను. ఇగోండి ఎల్లుల్లిపాయ అండి, పచ్చిమిరపకాయ అండి, మెంతులండి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ. ఎండుమిరపకాయ అసలు వేయనండి, మీకు చూపించాను కనేసి, ఇది నిజమండి. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు రేటు ఎక్కువ దంచేస్తుందండి రేటు. ఏం చేస్తామండి, కొనుక్కోక తప్పదు. ఉల్లిపాయల్లోనండి కొంచెం కొబ్బరి నువ్వులు వేస్తే చిక్క ఏంటి మనకు పులుసు పెట్టుకుంటే చిక్కదనం వస్తుందండి. ఇదిగోండి ఇందులో ఏం వేసానంటే అండి, ధనియాలు, జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం, ఎల్లుల్లిపాయ, కొబ్బరి, నువ్వులునండి.
కొబ్బరి.
ఇంకా మనకు మసాలా అక్కర్లేదండి. కావాలన్న వాళ్ళు రెండు లవంగాలు వేసుకోవచ్చండి. ఇంకెందుకు అన్నాట్లో మసాలా అండి. ఉప్పండి. ఇది వండుకోలేమా అని మీరు అనుకోవచ్చండి. నిన్న రాత్రి మేము పూజకాడ గారెలుని పులిహోర ఇచ్చామండి. ఆ రెండాట్ల గురించి అందరూ వచ్చి నన్ను గారెలు ఎలా చేసారు మీరు, అంతా ఎలా వచ్చినాయి అని అడిగారండి. నాకు చాలా తను మీరు యూట్యూబ్లో చూసి అనుకున్నారండి, ఏ గారెలు ఏంటి దీనమ్మా ఇది ఇదేం చేసింది అనుకున్నారండి. అడగండి, మా కోడలు కూడా ఉందండి. అందరూ వచ్చి ప్రతి ఒక్కళ్ళునండి ఎలా చేసారండి గారెలు, అంత కరకరలాడుతున్నాయి, ఎంత బాగా వచ్చినాయి అంటే అని అడిగారండి. చా ఇచ్చి నాకు గారెలు చేసిన దానికంటే వాళ్ళు తిని మెచ్చుకు నచ్చింది అన్నారు చూసారండి. అది ఎంతో నాకు ఇష్టపడిందండి, చాలా బాగా వచ్చినాయి అన్నారు. నేను ఇంక అక్కడికి బియ్యం పిండి వేసానండి. నేను అన్నానండి, నేను బియ్యం పిండి వేసాను, వేయకుండా వేసిన గారెలు తింటే మీరు మా గారెలు ఆశ్చర్యపోతారండి. అందుకే నేను యూట్యూబ్లో ఏదన్నా పెడుతున్నానండి. మేము చేసింది ఏంటంటే అండి, చెయ్యొచ్చండి, ఒక అందరూ చేస్తారు గారెలు, చేయరని అంటలేదండి నేను. ఏమో మరి తెలీదు మా గారెలు ఎంత బాగుంటాయి నాకే తెలియదండి. ఇదిగోండి ఇలా కొద్ది కొద్దిగా ఇందులోకి ఫుల్ చేసుకోవాలండి. కొంచెమే పదికాయలు ఉన్నాయి, పోతున్నాయి. ఎందుకు సరే పులుసు పెట్టేసుకుందాం అనుకున్నాను. దొండకాయ పులుసుకి ఏముందండి. నిజం చెప్తున్నానండి, నేను ఆ పులిహోరాన్ని దొండ అయ్యి తిని అందరూనే వాచ్మెన్ ఏంటి అందరూ కూడా ఎవరు వేసారండి వాళ్ళని అడిగారండి.
పులిహోర మనకు తిని కొంతమంది అడిగారండి, చింతపండు ఎలా ఉడకబెట్టారు ఏంటి అని. అంటే చేసుకుంటారండి, రుచి రుచి ఉండదండి అందరూని. అది అంటే ఇప్పుడు నేను చేసుకుంటాను, నాకు నేను గొప్ప అనుకుంటానండి. అలా అవతలోడు కూడా అనుకుంటాడు కదండి, అటు చేసినాడు గొప్ప అని. మన పులిహోర తిన్న తర్వాత వాళ్ళు నిన్న నాకు అడిగితే చాలా ఆనందం అనిపించిందండి. అందరూనే గారెల గురించి అయితే అసలు చెప్పకండి అండి, ప్రతి ఒక్కళ్ళు వచ్చి అడిగారండి, ఏంటంటే అంత కరకరలాడుతున్నాయి మీ గారెలు. నేను అన్నాను బియ్యం పిండి వేసాను, లేకపోతే ఇంకా బాగుంటాయి మా గారెలు అనండి. అదండి. అందుకని ఇలాంటి చిన్న చిన్న వస్తువులు చేస్తాం అందరూనండి. దాన్ని రుచి ఎలా ఉండాలి, దాని టేస్ట్ రావాలండి. ఇప్పుడు నేను చూస్తున్నాను యూట్యూబ్లో చాలామంది చేస్తున్నారండి, నేను వాళ్ళని ఇన్సల్ట్ చేయట్లేదండి. ఓ తెల్ల తెల్లగా ఉన్నా సరే ఒక పది అరగంటలో వందలు వందలు వందల మంది చూసేస్తున్నారండి. అది ఎర్రెర్రగా ఉంటాయండి, తెల్ల తెల్లగా కాదండి. కానీ కలర్ని బట్టి చూసుకుంటున్నారండి, అది రుచి ఉందో లేదో చూసుకోవాలండి. అది మరి మా కూరలు బాగుంటాయని చెప్పినా మీకు అర్థం అవ్వట్లేదు. అందుకే నేను వాళ్ళు చూడొద్దని నేను అంటలేదండి, నేను చెప్తున్నాను, చేసే విధానాన్ని బట్టి చెప్తున్నానండి. నిన్నైతే అందరూ ఇంకా మళ్ళీ కేజీకి ఎన్ని అయినాయి అని కూడా అడిగారు కొంతమంది, ఒకళ్ళిద్దరండి, కేజీకి ఎన్ని అయినాయి అంటే అనండి. అలాగా గారెలు మీరు ఏంటంటే అండి, పొట్టుతో చేసిన గారెలు బాగుంటాయండి. నేను కానీ అసలు సరిగ్గా వేసానంటే గారెలు ఇంకా బాగుండండి. కాకపోతే నేను తగ్గించేసానండి. ఏంటంటారు, ఇది బియ్యం పిండి వేసానండి. మినప్పిండి అంతా ఎత్తే ఇంకా బాగుంటాయండి. కానీ నేను కొంచెం బియ్యం పిండి కలిపేసాను, ఎందుకంటే నూనె లాగేస్తాను లాగేస్తుందండి, అందుకని వేసానండి. అందుకనండి ఏదైనా రంగును బట్టి కదండి. ఇప్పుడు మేము పెట్టిన కూర ఎవ్వరూ కూడా పప్పే కదా అన్నారండి. నేను మా ఇంట్లో పప్పు తిని ఎంత ఆనందపడ్డాము అండి. మేము పెట్టింది పప్పే అవ్వచ్చండి, పులిహోర అవ్వచ్చండి. అది చేసే విధానం తెలియకుండా చాలామంది ఇబ్బందులు పడిపోయి ఇంట్లో ఆడవాళ్ళు బాగా చేయట్లేదని బయట తెచ్చుకుంటున్నారు. వద్దండి, బయట తెచ్చుకోకుండా ఇంట్లో మీరు కూడా హెల్ప్ చేయండి ఫ్యామిలీకి, ఇద్దరు కలిపి చేయండి. నలభై ఏం పాక బతకంటారండి, మగోళ్ళు చేస్తే నలభై ఏమో అంటారు కదండి. అందుకని మీరు కూడా హెల్ప్ చేయండి. మీరు చేసి మగోళ్ళు చేసిన వంటలు ఎక్కువ బాగుంటాయండి. ఎందుకు బాగుంటాయి అంటే అండి, వాళ్ళకి బెంగ పెడదాం ఉండదండి, నూనె అయిపోతుందండి, నూనెలు ఎక్కువ ఎక్కువ వేసి వేగింతారండి, అంత బాగుంటాయి మగోళ్ళు చేసినవి అండి. ఇదిగోండి పొద్దున్న టిఫిన్కి ఏదో చేసాము ఇందులో అండి, అదే తెప్పాలి నూనె ఉంది కదా అని పులుసు వేసుకుంటున్నాను. అదిగోండి పులుసులో మెంతులు కంపల్సరీ అండి, మెంతులు వేయవలసిందే, పోయిపోయిన లేదండి మెంతులు వేయకుండా ఉండటానికి. మెంతులు ఉన్నప్పుడు కొంచెం గమ్ముని ముందు వేసుకోవాలండి, వెళ్తుందండి. తప్పదు.
అదిగోండి.
ఉల్లిపాయలు తక్కువైతే అండి కొంచెం నువ్వులు కానీ కొంచెం ఇది కానీ వేసుకోండి, కొబ్బరి కానీ వేస్తే మనకు గొజ్జు చిక్కన అవుతుందండి కూరలోకి.
ఇలా
ఇదిగోండి ఏగిపోయినాయి.
ఇదిగోండి గుత్తొంకాయ కూరలాగే అండి సేమ్ ఇందులో గుత్తుల్లో పెట్టుకుని. ఏమండి కారణం మా పెద్దోడికి చాలా ఇష్టం అండి కూర. మా పెద్ద అబ్బాయికి ఎప్పుడు అంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఏమి చూడలేదండి, ఎక్కడ చూపించక ఆడికి తెలియకని ఊరండి. అమ్మ మొక్కల కోసం ఉంటావు కదా కూర వండవమ్మ, అలా పొడవు పొడవు ముక్కలు కొస్తావు కదా అనండి. దొండకాయలు అంటాం చేస్తావు కూర్చుని తిప్పలండి. అదిగోండి వేసేసి అన్నీ మూత పెట్టేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయ ఒక్కటే వేసామండి, రెండు రెండు స్పూన్లు నువ్వులు వేసామండి, రెండు కొబ్బరికాయ ముక్కలు వేసామండి. అంటే గొజ్జు ఎక్కువ పట్టిందండి. మరి గొజ్జు ఎక్కువ కావాలంటే అరవై డెబ్బై రూపాయలు అమ్ముతున్నాడండి ఉల్లిపాయలు ఇక్కడ. ఏదైనా ఈ కూరే కదా అనుకోకండి, మీరు కూడా చేసుకు చూడండి, దాని తర్వాత మీరు చెప్పండి. మా ఆంధ్ర వాళ్ళు మా ఆంధ్ర వాళ్ళు కంపల్సరీ అండి పచ్చగడ్డిని కూడా ఆవకాయ పడతారండి. అందులో మా రాజులు మరీనండి, ఏదైనా ఒట్టిగడ్డి పచ్చగడ్డి అన్నీ ఆవకాయలు పట్టేస్తారండి పట్టమని. అదొక కళ అండి బాబు, వంటలు చేయటం కూడా ఒక కళ అండి మనకి. కొంచెం చదువుకునే కాదండి, చదువుకోకుండా కూడా ఒక చేసే వాళ్ళు ఉన్నారండి. ఇది
ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేద్దామండి.
మగ్గుతూ మూత పెడదామండి.
అదిగోండి.
చూసారండి కొబ్బరి వేయటాన్ని, కొబ్బరి నువ్వులు వేయటానండి. గొజ్జు ఎక్కువ కట్టిందండి. ఒక్క ఉల్లిపాయ రుబ్బానండి నేను. ఎక్కడి నుంచి వస్తాయండి ఉల్లిపాయలు, ఇప్పుడు డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు, డెబ్బై ఐదునండి. ఇదిగోండి బాగా మగ్గనిస్తే ఆ తర్వాత పులుసు వేసుకుందామండి. కొద్దిగా మా ఇంకా మగ్గాలండి, బాగా దగ్గరికి అయిపోతే పచ్చి వాసన పోతుందండి. నేనైతే నా స్టైల్లో అలాగే వండుతాను మరండి. ఇదిగోండి దొండకాయలు చూసారు ఎంత బాగా మగ్గుతున్నాయో. కొబ్బరి ఎక్కువ తింటానే కేరళ వాళ్ళకంటే బాయిల్ తింటానే ఎక్కువ జుట్టు కూడా మెరవదలకండి. కొబ్బరి కొలెస్ట్రాల్కి మంచిది అంటున్నారు. ఇగో ఇంకొక విశేషం అండి, దొండకాయలు మేము తింటుంటే ఇది వరకండి అందరూనే మీ పిల్లలకి బుద్ధి తక్కువైపోతుందని ఊరండి. ఇప్పుడు సైంటిస్టులు చెప్పాక అందరూ దొండకాయలు తినడం మొదలెట్టారండి. మేము ఎప్పుడు కేజీలు కేజీలు దొండకాయలండి, అప్పుడాలు ఎక్కువ చేసేదాన్ని కేజీలు కేజీలు దొండ. అప్పుడు అనేవారు అందరూ ఏమనేవారండి, పిల్లలు బుద్ధిమానం అయిపోతారు పెట్టకు దొండకాయలు అనేవారు. ఇప్పుడు సైంటిస్టులు కనిపెట్టారు కదండి దొండకాయలు తింటే మంచిదనేసి, బుద్ధి ఎక్కువ వస్తుందనేసి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వండుకుంటున్నారండి దొండకాయలు. అందుకని ఏ ఆ చెట్టుకు పండిన ఏ కూరైనా ఏ పండైనా సరే అండి కొలెస్ట్రాల్ ఉండదు, మంచిదండి శరీరానికి. మామూలుగా మనం కొన్నాట్లకి మనం ఏంటంటారు అటు నీసు మాంసాలు ఇవన్నీ బయట ఏమన్నా చేసినవి అన్నట్లు కూడా కొలెస్ట్రాల్ ఉంటుందండి. వీటికి ఉండదండి కొ చట్నీ చేసినట్లు.
ఇదిగోండి, చక్కగా దగ్గరికి మగ్గిపోయిందండి. ఇంకొకసారి మగ్గనిద్దామండి. పచ్చివాసన రాకుండా ఉంటే నూనె తక్కువైనా పర్వాలేదండి, కూర టేస్ట్ వస్తుందండి. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. నూనె కావాలని బోళ్ళు పోసుకుని సరిగ్గా ఏగించకపోతే ఎంత నూనె పోసినా వేస్టేనండి. ఏమో ఎక్కువ వాగుతానేమో అండి, నేను డ్యూటీ చేసి ఉంటాను, ఇలా వాగటం అలవాటు అయిపోయిందని చెప్పటం. స్కూల్లో చేశాను కదండి, అందుకే ఎక్కువ మాట్లాడతాం. అలా పిల్లల దగ్గర పబ్లిక్ వస్తుంటారు కదండి, వాళ్ళ దగ్గర మాట్లాడాలి అలవాటు అయిపోయిందండి. మీరందరూ కలిపి నాకు అవకాశం ఇచ్చారు మళ్ళీ ఇలా మాట్లాడే అవకాశం, అందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నానండి. అదిగోండి, అలా చిన్న సెక మీద మగ్గనిస్తే అంటే ఆ పులుసు రెండు రోజులైనా వాసన రాదండి, ఫ్రిడ్జ్లో పెట్టినా పెట్టకపోయినా. కూర ఏంటంటే అండి, ఎప్పుడైనా బాగా మగ్గింది రెండు రోజులు ఫ్రిడ్జ్ అక్కర్లేదండి, బయట ఉంచినా వాసన రాదండి. ఇదండి. అందుకని మీరు కూడా పప్పే కదా అనుకోకండి, నిన్న నేను పెట్టానండి తాలింపు పప్పు, చాలా బాగుందండి పప్పు. నేను మా కింద అందరూ గారెల గురించి అడుగుతుంటే అప్పుడు మా వాళ్ళు అందరూ అన్నారు, ఏ గారెలు ఎవరికి రాదే గారెలు ఎడుతున్నావు ఎందుకు నువ్వు అన్నారండి. ఇప్పుడు నిన్న వాళ్ళందరూ అడిగిన తర్వాత నాకు వాళ్ళు ఏం చిన్నోళ్ళు కదా, అందరూ మంచి మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళే అండి. అసలు ఎలా ఎలా వచ్చినాయి అంటే మీ గారెలు మాకు అర్థం అవ్వట్లేదు, చెప్పండి ఏం వేసారు, అయితే ఎంత పప్పు ఎంత ఎంత అయింది అని అడిగితే చాలా గర్వం అనిపించిందండి, సంతోషం అనిపించిందండి. ఇయే మాటలు మీతో నేను షేర్ చేసుకోవటానికి చెప్తున్నానండి. మీకు వస్తాయండి, కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క ఐటెం చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి. ఇప్పుడు నా టాలెంట్ ఇందులో ఉందేమో అండి, మీ టాలెంట్ ఇంకొకరిలో ఉంటే నేను చూసి నేర్చుకోవాలండి. అది అంతే చెప్తున్నానండి. ఎవరైనా సరే నేను పెట్టిన చూసి చేసుకుని చూసండి, కలర్లు చూసి మోసపోకండి. ఎర్రగా పొడి వేసేస్తే రుచి రాదండి. ఇప్పుడు మేము పెట్టినట్లు వీడియోలు ఎక్కువ తక్కువే వస్తున్నారు జనం అండి, నాకు అర్థమవుతుందండి. ఎందుకంటే మాటలో మీకు అనుకుగా చెప్పి కలర్లు పొడి వేస్తే వస్తున్నారండి. నేను ఆ పొడి లేదు చేయలేనండి. నేను నేను ఇంట్లో తింటానండి బాబు, ఇది చేసింది మీకు చూపించాను చేయట్లేదండి. మా పిల్లోడికి ఒకసారి తేడా చేసి ఉందండి ఆల్రెడీ, అందుకని నేను చాలా సీరియస్గా చేస్తాను. ఏదైనా నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ మేము వాడుతున్నామండి. మీరు కూడా స్తోమత ఉన్నంత వరకు బట్టలో కనమ ఏ ఆర్టిఫిషియల్ సమానం మానేసి నువ్వుల నూనెకి ఏదన్నా వాడండి, మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. హాస్పిటల్ చుట్టూ పరిగెట్టొద్దండి. ముప్పై ఐదు ఏళ్ళు నలభై కాడి నుంచి హాస్పిటల్ చుట్టూ పరిగెడుతున్నారండి. నా ఏజ్ సిక్స్టీ త్రీ అండి ఇప్పుడు. నేను బాగానే ఉన్నానండి, ఇంట్లో తింటానండి అండి, జావ కాసుకుంటాను, తాగుతానండి. మీరు కూడా హెల్తీగా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇదిగోండి, దీన్ని మనం ఇప్పుడు అందరూ చూపింటున్నారు కదండి, ఎల్లుల్లి కారం అని పెట్టుకోవచ్చు, ఏంటి దొండకాయ ఎల్లుల్లి కారం అని పెట్టుకోవచ్చండి. కానీ నేను అలా కాదండి, ఇది పులుసుకే చేస్తున్నాను, పులుసు అని చెప్తాను. అదిగోండి, దొండకాయలు మీరు కూడా ఎక్కువ కొనుక్కోమాకండి, కొనుక్కున్నారంటే నాకు రేటు పెంచేస్తాడండి. మా అపార్ట్మెంట్లో బోల్డు మంది తీసుకుంటూ మొదలెట్టారు ఇవన్నీ అడిగండి. నేను చెప్పాను, మీరు మీ దొండకాయలు తీసుకున్నారు ఇప్పుడు వాళ్ళే అంటున్నారండి, మాకు కూడా తెచ్చిపెట్టరా. ఇదిగోండి, చూసారు ఎంత బాగుందండి. పొరాటాల్లో పెట్టు తింటే యమ్మీ యమ్మీగా ఉంటాయండి, మస్తీగా ఉంటాయండి.
ఇదిగోండి, ఇలా ఏపడంలా కూడా చేసుకు తినొచ్చండి. పొరాటాల్లోకి అది అన్నంలోకైనా బాగుంటుంది. చారు పెట్టేసి ఇలా వండేసుకుంటే అయిపోతుంది. కాకపోతే నేను పులిహోర చేసాను కదండి దేవుడికి, ఆ చింతపండు ఉండిపోయిందండి, అది గుజ్జు చేసేస్తాను నేను. పులుపు ఎవరిష్టం అదండి, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. మేమైతే చాలా తక్కువ, మాకు అసలు పులుపు ఇష్టపడరండి. సరిపడిపోయి దూరం పెట్టమ్మా.
అదిగోండి
చూసారు కదండి, ఒక్క ఉల్లిపాయ అయితే ఎంత గుజ్జు వచ్చిందని. రేట్ ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకు నువ్వులు కొబ్బరి ఎక్కువ వేసానండి నేను. ఒక్క కొబ్బరికాయ ముక్క కొంచెం నువ్వులు వేసామండి, అది గుజ్జు బోల్డ్ అయిందండి. ఇదిగో సరిపోతుందండి. పప్పు వండుకుంటే ముద్దపప్పు అండి. ఎప్పుడైనా పులుసున్న ఇంటికాడ ఉంటే మటుకు ముద్దపప్పు పెట్టిన పిల్లలకి మంచిదండి, మనకి మంచిదండి. నెయ్యి వేసి తింటే ముద్దపప్పు ఎంత బాగుంటుందండి. ఇదిగోండి, ఇదిగోండి చూడండి, బా చేపల కూర స్టైల్లో వచ్చిందండి పులుసు అండి. ఇదిగోండి, బాగా పలసగా ఉండకూడదు కదండి. ఇదిగోండి, చూడటానికైతే గుమగుమలు ఆడిపోతుంది వాసన అయితే అండి. ఇంకొకసారి ఉడకనిద్దామండి, దగ్గరికి పడితేనే బాగుంటుంది పులుసు అండి. కొంచెం రుచి చూసుకోవాలండి ఏదైనా కూర వండేమంటే అండి. ఇదిగోండి దొండకాయ, దొండకాయ గుత్తొంకాయ దొండకాయ అండి, ఏమంటారండి, గుత్తు దొండకాయ పులుసు వండేసామండి.
గుత్తు దొండకాయ.
ఆఖరికి ఇంక తింటమే అండి ఆలస్యం, తినేద్దామండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు వేసుకుని, ఇదిగో పప్పు కూడా రెడీ చేసామండి. ముద్దపప్పు వేసుకుని తింటామండి. నెయ్యి వేసుకుని తింటే అబ్బబ్బబ్బా చూడటానికి చాలా బాగుందండి. కాయ తిని చూసామండి. మీరు కూడా చేసుకుంటారని ఆశిస్తున్నానండి. చేసుకు చూసి లైక్ చేసి, ఎప్పుడు చేయని వాళ్ళు అయితే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబర్ చేయండి. మీ వల్లే మేము ముందుకు వెళ్తామండి, మీ అందరి దయ వల్లని.
ఓకే అండి, thank you for watching.